హలో అండి అందరికీ, welcome to Kuchi special dishes. ఇవాళ వీడియోలో ఇంత కరకరలాడే చిప్స్ పెసరపప్పుతో ఒక నెల దాకా స్టోర్ చేసుకునేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ చిప్స్ ఎంత రుచిగా ఉంటాయంటే పిల్లలు స్నాక్స్ బాక్స్లో కూడా ఇవే పెట్టమని చెప్తారు, అంత రుచిగా ఉంటాయి. పిల్లలకి బయట కొనే చిప్స్ కంటే కూడా ఇలాగా ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల దాకా స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఈ చిప్స్ కోసం ఎర్ర పెసరపప్పు ఉంటాయి కదా, మూంగ్ దాల్, వీటిని మూడు నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. నేను మీకు నానబెట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను. నానబెట్టుకున్న వీటిని రెండుసార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి నీళ్ళు మొత్తం వంపేసుకొని పెసరపప్పును మాత్రమే ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు ఏమీ వేసుకోవద్దు. మీకు అవసరం పడితే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళు వేసుకోండి, సరిపోతుంది. ఇలాగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక బౌల్లోకి వేసుకొని ఒక టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని పెప్పర్ పౌడర్ ఒక టీ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. దీనిలోనే ఒక రెండు టీ స్పూన్ల దాకా కారం వేసుకుంటున్నాను. పెప్పర్ పౌడర్, కారం మీరు ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక రెండు టీ స్పూన్ల దాకా వేసుకోండి. వీటన్నిటిని కూడా చేతితోనే ఒక రెండు మూడు నిమిషాల పాటు పిండిని బాగా కలపండి. ఇలాగ కలపడం వలన మనకి చిప్స్ అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇలాగ కలుపుకున్న తర్వాత గోధుమ పిండి ఒక రెండు మూడు కప్పుల దాకా వేసుకుంటున్నాను. గోధుమ పిండి మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకోండి. ఇలాగా ఒక రెండు మూడు కప్పుల దాకా గోధుమ పిండి వేసుకొని ఒకసారి కలుపుకొని వాము ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని చేతితో నలిపి వేసుకోండి. వాము కూడా కొంచెం వేసుకొని ఇంకొకసారి కలపండి. మీరు కావాలి అనుకుంటే మధ్య మధ్యలో గోధుమ పిండి కొంచెం వేసుకోండి. మరి మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకోండి. ఇలాగా ఇంకొంచెం గోధుమ పిండి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. ఈ నూనె వేడి చేయలేదు, నార్మల్ నూనె. ఇంకొక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా నూనె కూడా వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకుని పిండి మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకోవాలి. ఇలాగా కలుపుకున్న పిండిని కూడా ఇంకొక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టండి. ఇప్పుడు ఇంకొక చిన్న గిన్నె తీసుకొని దీనిలోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ వేసుకోండి. అలాగే కరిగించిన నెయ్యి ఒక రెండు టీ స్పూన్లు వేసుకోండి. నెయ్యి కరిగించుకొని వేసుకోండి. ఇలాగ నాలాగా గడ్డగా ఉన్నదే వేసుకుంటే కరగడానికి టైం పట్టిద్ది, కరిగించి వేసుకోండి. కరిగించుకున్న నెయ్యి ఒక రెండు మూడు టీ స్పూన్ల దాకా వేసుకొని బాగా కలుపుకొని ఇలాగా ఉండలు లేకుండా స్లై అనేది రెడీ చేసుకోండి. ఇలాగ కార్న్ఫ్లోర్ స్లై అనేది రెడీ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ పిండి పది నిమిషాలు అయిపోయింది కదా, పిండిని ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఒక పెద్ద ముద్ద తీసుకోండి.
ఇలాగ కొంచెం పిండి తీసుకొని ఈ పిండిని ఒక ఐదు పది సెకండ్ల పాటు బాగా ఒత్తుకున్న తర్వాత కొంచెం కొంచెం గోధుమ పిండి చల్లుకుంటూ చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మరీ పలచగా కాకుండా కొంచెం మందంగా ఉండేటట్టు రోల్ చేసుకోండి, సరిపోతుంది. ఇలాగ చపాతీలాగా రోల్ చేసుకున్నాం కదా. ఇలాగ రోల్ చేసుకున్న తర్వాత మనం కార్న్ఫ్లోర్ అలాగే నెయ్యి వేసి ఒక స్లై అనేది రెడీ చేసుకున్నాం కదా. ఆ స్లైని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేయండి. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత ఇలాగా ఫోల్డ్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకసారి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కూడా ఇంకొంచెం స్లై మొత్తం స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసేసి మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొంచెం గోధుమ పిండి చల్లుకుంటూ చపాతీలాగా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకొని ఈ స్లై అనేది స్ప్రెడ్ చేసేసి ఇలాగ ఫోల్డ్ చేసి మళ్ళీ రోల్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ ఒక రెండు మూడు సార్లు అయినా చేయండి. ఒక రెండు మూడు సార్లు అయినా చేస్తే మనకి లేయర్స్ అనేది బాగా వస్తాయి. మీకు బాగా లేయర్స్ కావాలి అనుకుంటే అట్లీస్ట్ ఒక నాలుగు సార్లు అయినా మనం ఇలాగ ఫోల్డ్ చేసి ప్రాసెస్ అనేది రిపీట్ చేసుకోవాలి. ఇలాగ మూడు నాలుగు సార్లు ప్రాసెస్ అనేది రిపీట్ చేసిన తర్వాత మీకు నచ్చిన షేప్ అనేది కట్ చేసుకోండి. మీకు లేయర్స్ ఎక్కువగా కావాలి అనుకుంటే పొడుగ్గానే కట్ చేసుకోండి. నేనైతే ఇలాగ చిన్న చిన్నగా కట్ చేశాను. ఇలాగ కట్ చేసుకున్న వీటిని నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. నూనె మరీ ఎక్కువగా హీట్ చేయకండి, మెయిన్ పాయింట్ ఇది. నూనె మరీ ఎక్కువగా హీట్ చేస్తే మీకు లోపల వేగవు. కొంచెం లైట్ లైట్గా హీట్ అయిన నూనెలో వేసుకొని మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. ఇవి వేగడానికి కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. మనం పప్పుతో చేసాం కదా, కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. అందుకని మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. అన్నీ కూడా మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి దోరగా వేయించుకుంటే మనకి చిప్స్ అనేవి రెడీ అయిపోతాయి. చూపిస్తున్నాను చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఒక్కొక్కటి తీసుకొని ఇలాగ తింటూ ఉన్నా కూడా కరకరా సౌండ్ వస్తుంది, అంత క్రిస్పీగా ఉంటాయి. మీరు కావాలంటే ఇలాగే తినేయచ్చు. నేను వీటిని ఇంకొంచెం స్పెషల్గా చేయడం కోసం ఇక్కడ మసాలాలు అయితే వేస్తున్నాను. చాట్ మసాలా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా వేసాను. రెడ్ చిల్లీ కారం ఒక రెండు టీ స్పూన్లు వేసాను. అలాగే కొంచెం ఉప్పు వేసుకొని మ్యాగీ మ్యాజిక్ మసాలా ప్యాకెట్ ఉంటుంది కదా, అది ఒకటి మొత్తం వేసాను. మొత్తం వేసి బాగా టాస్ చేయండి. ఈ మసాలాలు మొత్తం ఈ చిప్స్కి బాగా కోటింగ్ అయ్యేటట్టు బాగా టాస్ చేసుకుంటే మనకి చిప్స్ అనేవి రెడీ అయిపోతాయి. టేస్ట్ అయితే ఎంత బాగుంటాయంటే పిల్లలు స్నాక్స్లో కూడా ఇవే పెట్టుమని అడుగుతారు, అంత బాగుంటాయి. నెల దాకా స్టోర్ చేసుకోవచ్చు. ఎలా మీరు కూడా ట్రై చేసి ఎలా అనిపించిందో చెప్పండి. Thank you.